అంటే మీరు జనరల్గా అంటే ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా, మధ్యలో ఏమన్నా జాయిన్ అయ్యారా?
ముందు నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా నేను.
ఉమ్.
రాజకీయాల్లోకి రావడంతో పాటు కార్యకర్తగా పనిచేయడంతో పాటు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను నేను.
ఉమ్.
ఏ ఇతర పార్టీలలో లేను.
ఉమ్. అంటే ఏ ఇయర్లోనే జనరల్గా మీకు పొలిటికల్ కెరియర్ ఎప్పుడు స్టార్ట్ అయింది కాంగ్రెస్ పార్టీలో?
కార్యకర్తగా నేను అరౌండ్ నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి పనిచేస్తున్నప్పుడు కూడా ఈ రాజకీయాలలో మాత్రం వార్డు మెంబర్గా పోటీ చేయడం జరిగింది. నైన్టీన్ నైంటీ ఫైవ్లో వార్డు మెంబర్గా గెలుస్తూనే ఉప సర్పంచ్ అవడం జరిగింది. అంటే నైన్టీన్ నైంటీ ఫైవ్ అని చెప్పొచ్చు.
Nineteen eighty five ninety five okay.
Ninety five nineteen ninety ఫైవ్లో ఉప సర్పంచ్గా ప్రారంభమైంది.
సో ఆ టైంలో బీజేపీ పార్టీ ఉంది కదా, B J P party, Congress party, T D P party అన్నీ ఉన్నాయి కదా.
టీడీపీ ఉంది, బీజేపీ ఉంది, కమ్యూనిస్టులు ఉన్నారు, కాంగ్రెస్ ఉంది.
సో అన్ని పార్టీలు ఉన్నాక మీరు స్పెషల్గా కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపడానికి ప్రధాన కారణాలు ఏమైనా ఉన్నాయా?
అంటే మాకు ముందున్న ఎవరైతే గురువు ఉన్నారో గునిగంటి సుదర్శన్ అని, వారి గురువు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండే. సో అట్లనే మాకు నేతాజీ యువజన సమాఖ్య ఆయన ప్రెసిడెంట్ ఉండే. సో ఆయనతో పాటు మేము ఉండేది. ఆయన అదే పార్టీలో ఉండు, మాకు అదే అలవాటు అయింది. మా ఫాదర్ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కాబట్టి అట్లా నాకు దాని మీద అభిమానం ఎక్కువై.